Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబుల్ ధమాకా అయితే ప్రకటించాయి. ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా ఒక్కొక్క రైతుకు కూడా, అంటే ఒక ఎకరం కలిగిన రైతుకు 8,000 రూపాయల వరకు కూడా అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa, కేంద్ర ప్రభుత్వం PM Kisan అని చెప్పి అమలు చేస్తూ ఉన్నాయి. మరి వీటికి అదనంగా మరికొన్ని పథకాలను కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అమలు చేస్తున్నాయి. అంటే వ్యవసాయ పరికరాల సబ్సిడీ కానీ, మనకు ఏదైతే పంట నష్టపరిహారాలు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, ఇట్లా అనేక రకాల పథకాలను అమలు చేస్తూ ఉన్నాయి. మరి ఈ పథకాలన్నిటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరొకసారి తాజాగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం డబుల్ ధమాకా అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఒకేసారి ఈ రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఇలా చేసుకుని ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులంతా కూడా గత వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను పొందడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి. అలాగే కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 21 విడత డబ్బులను అయితే పొందడం జరిగింది. మరి ఈ విధంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికే రైతులకు అనేక మేలులు చేసి దాని ప్రకారం ఇక్కడ మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేయబోతున్నారు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మరొకసారి మనకు ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మీరు ఒకేసారి మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని మన తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అయితే కల్పించబోతున్నాయి. మరి రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందాలంటే మీరు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, మీకున్నటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మీరు ఎలా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. ఎందుకంటే రైతులకు వచ్చేదే తక్కువ పథకాలు, ఆ పథకాల్లో కూడా అనేక ఇబ్బందులు ఉంటాయి. మరి అనేక సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పొందలేకపోతూ ఉంటారు. అటువంటి ఇబ్బందులు ఏవీ లేకుండా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందాలి. ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయం మీకు అవసరం కాబట్టి రైతన్నలకు పంటలకు పెట్టుబడి కింద మరి మిస్ అవ్వకుండా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేసి మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం డబుల్ ధమాకా అయితే ప్రకటించిందనమాట. కేంద్ర ప్రభుత్వంతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 8,000 రూపాయల చొప్పున వారి ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అనేక పథకాలను విడుదల చేస్తూ అనేక విధాలుగా కూడా వారికి మేలు చేస్తూ ఇక్కడ ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఒకేసారి రెండు పథకాల పైసలను అయితే జమ చేయబోతోంది. ఒకటి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకం ద్వారా ఎకరానికి 6,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకం ద్వారా ఎకరానికి 2,000 రూపాయలు చొప్పున మొత్తం కూడా 8,000 రూపాయలు ఒక ఎకరం కలిగిన రైతులకు ఇక్కడ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే అందించబోతున్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల ఇప్పటికే మీరు డబ్బులు పొందలేక ఇబ్బందికర పరిస్థితులు అయితే మీకున్నాయి. మరి చిన్న చిన్న కారణాల వల్ల మీరు ఇక్కడ డబ్బులు పొందలేకపోతారు కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ని చేసి, అంటే ఈ యొక్క అప్డేట్స్ని చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి డబ్బుల విడుదల తేదీని కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ చిన్న చిన్న అప్డేట్స్ని చేసుకుని డబ్బుల పైసలు అయితే తీసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రైతులకు rythu bharosa అనే పథకం ద్వారా 12,000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. అంటే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఒక ఎకరం ఉంటే 6,000, యాసంగిలో 6,000, ఒక ఎకరం ఉంటే వానాకాలంలో 6,000, మొత్తం కూడా 12,000 రూపాయలను ఒక సంవత్సర కాలంలో రైతన్నలకైతే అందిస్తూ ఉంది. మరి రైతులు కూడా దీని ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. అంటే పంటలు వేసుకోవడానికి వారికి పెట్టుబడి కింద ఈ యొక్క డబ్బులు అనేది ఉపయోగపడుతూ ఉందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను పూర్తి చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా మనకు యాసంగి సీజన్కు సంబంధించినటువంటి rythu bharosa పైన ఫోకస్ పెట్టింది. మరి యాసంగి సీజన్కు సంబంధించినటువంటి rythu bharosa పైసలను మీకు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా సిద్ధంగా ఉండి ఈ యాసంగి రైతు భరోసాను మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. యాసంగి rythu bharosa ద్వారా మీరు పూర్తి స్థాయిలో లబ్ధి పొందొచ్చు. మరి ఖచ్చితంగా మీరు కనుక లబ్ధి పొందితే దాని ప్రకారం మీరు ఈ యొక్క rythu bharosa పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి అప్లై చేసుకోండి. rythu bharosa పథకానికి మీరు అప్లై చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వెంటనే కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క రైతు భరోసాకు అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క యాసంగి rythu bharosa అనేది ప్రారంభం కాబోతుంది. మరి యాసంగి రైతు భరోసాను ఈ నెల 28 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఏర్పాట్లు అయితే చేశారు. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ రైతు భరోసాకు అప్లై చేసుకుని యాసంగి సీజన్కు సంబంధించిన పైసలు అయితే తీసుకోండి. మరి ఇక్కడ పైసలు పడడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ను తెలుసుకుని, అంటే ఇక్కడ ఎవరైనా సరే ఇంకా రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా మీ ఇంట్లో కూర్చునే ఈకేవైసీని మీరు పూర్తి చేయొచ్చు. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి ఈకేవైసీకి సంబంధించి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీని ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ పూర్తి చేసుకోలేకపోయినా కూడా మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. దయచేసి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ అనేది లేకపోతే కనుక మీరు ఇక్కడ లబ్ధి పొందేటువంటి అవకాశం తక్కువగా ఉంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. దీంతోపాటు ఎన్పిసిఐ లింకు, మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంక్ ఖాతాకు తప్పనిసరిగా ఎన్పిసిఐ లింక్ ఉండాలి. అంటే మీ యొక్క అకౌంట్లోకి ప్రభుత్వం అయితే మనకు డబ్బులను అయితే వేయాల్సి ఉంటుందన్నమాట. మీ అకౌంట్లోకి మీరు ఎప్పుడైతే డబ్బులు అనేది రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేయాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి ప్రతి రైతన్న కూడా సిద్ధంగా ఉండండి. మరి మీ యొక్క బ్యాంకులోకి వెళ్ళి ఒకసారి కనుక్కోండి. ఒకవేళ ఆ ఎన్పిసిఐ లింక్ ఉంది, మీకు ఆల్రెడీ ప్రభుత్వం నుంచి వచ్చిన పైసలు పడ్డాయంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి లేకుండా ఉంటే కనుక ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఒకవేళ పూర్తి స్థాయిలో బ్యాంకు ఖాతానే ప్రాబ్లం ఉందనుకుంటే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ మరే ఇతర అకౌంట్ కానీ మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క పైసలు అయితే మనకు జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి యాసంగి rythu bharosa ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే జమ కావడం జరుగుతుంది. మరి రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి ఈ నెల 28 నుంచి. ఇక అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21 విడతల డబ్బులను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా 22వ విడత 2000 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 22వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు మరొకసారి 2000 రూపాయలు జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని చిన్న చిన్న అప్డేట్స్ని చేసుకుని దాని ప్రకారం మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే, దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క ప్రభుత్వం చెప్పిన విధంగా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 22వ విడత డబ్బులను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి 22వ విడత కింద ఒక్కొక్క రైతు కూడా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి 22వ విడత 2000 రూపాయలు కూడా వస్తాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు పడకుండా ఉంటే కూడా ఆ డబ్బులతో కలిపి మీకు ఇక్కడ జమ కావడం జరుగుతుంది. ప్రధానంగా ఈ పథకాలకు అప్లై చేసుకుని మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి యొక్క పైసలు వస్తాయని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరొకసారి సిస్టమ్ చేసే మరి రెడీగా ఉండండి. ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ పైసలను అయితే విడుదల చేయబోతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది మీ MPH news channel.